Mangalagiri రూరల్ పోలీస్ స్టేషన్ లో విచారణకు హాజరైన మాజీ మంత్రి జోగి రమేష్. చంద్రబాబు నాయుడు నివాసంపై దాడి కేసులో విచారణకు హాజరు కావాలంటూ జోగి రమేష్ కి మంగళగిరి రూరల్ పోలీసులు నోటీసులు. జోగి రమేష్ తో పాటు హాజరైన మాజీ ఏజీపీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి, ఫైబర్ నెట్ మాజీ చైర్మన్ గౌతమ్ రెడ్డి, డీఎస్పీ మురళీకృష్ణ ఎదుట విచారణకు హాజరైన మాజీ మంత్రి జోగి రమేష్. ఈ సందర్భంగా డీఎస్పీ మురళీకృష్ణ మీడియాతో మాట్లాడారు. తాడేపల్లి పోలీస్ స్టేషన్ లో కేసు నిమిత్తం మాజీ మంత్రి జోగి రమేష్ ని విచారణకు హాజరు కావాల్సిందిగా పిలిచామని తెలిపారు. ఈ రోజు విచారణ నిమిత్తం 94 బిఎన్ఎస్ఎస్ ప్రకారం జోగి రమేష్ ని పిలిపించడం జరిగింది. మేమతన్ని మాకు కావాల్సిన సమాచారం గురించి ప్రశ్నించగా అతను మాకు అవసరమైనటువంటి సమాచారం మాకు ఇవ్వలేదని, అవసరమైతే మరలా పిలుస్తామని చెప్పడం జరిగిందని తెలిపారు.
కొంచెం పక్క వస్తారా?
ప్లీజ్, ఒక అడ్వకేట్ ఉన్నారు, ఎంతమంది వద్దు, మిగిలిన వాళ్ళు ప్లీజ్ బయట ఉండకూడదు.
అడ్వకేట్స్ మీ మాట గౌరవించి ఇమీడియట్గా వచ్చేసి ప్లీజ్.
కాదు, ఇది మా ఎగ్జామినేషన్ కాదు కాదు, ప్లీజ్ మీరు బయటకు వెళ్ళండి.
వాళ్ళు మాట్లాడరు కదా, వాళ్ళు బొమ్మను.
వచ్చాను.
ఓకేనా? నమస్కారం అండి. తాడేపల్లి పోలీస్ స్టేషన్ కు సంబంధించి క్రైమ్ నెంబర్ 923 of 2021 కేసులో ముద్దాయిగా ఉన్నటువంటి జోగి రమేష్ గారిని ఈరోజు విచారణ నిమిత్తం 94 బిఎన్ఎస్ఎస్ ప్రకారం అతన్ని పిలిపించడం జరిగింది. మేము అతన్ని మాకు కావాల్సిన సమాచారం గురించి ప్రశ్నించగా అతను మాకు అవసరమైనటువంటి మా కేసు దర్యాప్తుకు కావాల్సినటువంటి సమాచారం అతను మాకు ఇవ్వలేదు. కాబట్టి మళ్ళా కేసులో అతన్ని అవసరమైతే మళ్ళా పిలుస్తామని చెప్పడం జరిగింది.
అంటే నిన్న వాళ్ళ లాయర్లు వచ్చారు కదా సార్, వాళ్ళది కూడా మీ సంతృప్తి.
Thank you. అతను ఇచ్చినటువంటి సమాచారం మాకు సాటిస్ఫై కాలేదు. అతను హైకోర్టు జడ్జిమెంట్ ఏదో తీసుకొచ్చాడు. అయితే మేము మాకున్నటువంటి అధికారం ప్రకారం 94 బిఎన్ఎస్ఎస్, ఇది కొత్త చట్టం. బిఎన్ఎస్ఎస్ ప్రకారం మేము ఏ వ్యక్తినైనా సరే మాకు కావలసినటువంటి డాక్యుమెంట్స్ కానీ ఎలక్ట్రానిక్ డివైస్ కానీ అడిగే అధికారం పోలీస్ అధికారికి చట్టం కల్పించింది. ఆ చట్ట ప్రకారం కొంత సమాచారాన్ని అతని నుండి మేము అడిగాం, కానీ అతను అది మాకు ఇవ్వలేదు. కాబట్టి అవసరమైతే ఆ కేసు దర్యాప్తు నిమిత్తం అవసరమైతే మరలా పిలిపించడం జరుగుతుంది.
అంటే ఫోన్, సిమ్ కార్డ్ అన్నీ తీసుకున్నారా సార్? వాళ్ళు ఏమైనా హ్యాండ్ ఓవర్ చేశారా?
గతంలో మీకు ఇస్తానని సహకరిస్తానని చెప్పారు, ఇప్పుడు.
మాకు అతను నుండి ఆ ఫోన్ కానీ ఇన్స్ట్రుమెంట్ కానీ ఇంకా రాలేదు. దాని మీద పిలిపించడం జరిగింది.
సార్, ఇంకా అంటే ఆ రోజు జరిగిన దాడికి సంబంధించిన సీసీ ఫుటేజ్ కానీ ఉన్నా ఆయన ముందు చూపించామన్నా.
ప్లీజ్, అవన్నీ మేము తర్వాత కేసు దర్యాప్తు అంతా మధ్యలో ఉంది.